బస్సులు నేను ఏడీసీ కంట్రోల్ తాండూరు డిపో. రేపు పొద్దున four twenty four forty bus six three four five bus Dastagiri అనే డ్రైవర్ వచ్చి సిగ్నేచర్ అయితే టైం ప్రకారం బస్సు అయితే వెళ్ళిపోయింది. మార్గ మధ్యంలో యాక్సిడెంట్ అయింది. ఆయన ఏజ్ వచ్చేసి థర్టీ ఫైవ్ వరకు ఉండొచ్చు. కండక్టర్ కూడా బాగానే దెబ్బలు తాకినాయి. బస్సు ప్రైవేట్ బస్సు. ఇక బస్ నెంబర్ వచ్చేసి six three four five. Driver వచ్చేసి దస్తగిరి. ఆయన
కండక్టర్ వచ్చేసి
నా నంబరు వచ్చేసి six double zero six batch number. Conductor వచ్చేసి రాధా, ఆమె number two seventy three six seventy one.
Telangana lorry owners association Anjireddy president Anjireddy మాట్లాడుతా ఉన్నాను. ఈ రోజు చేవెళ్లలో మిర్జాగూడలో ఘోర ప్రమాదం జరిగింది. బస్సు మరియు టిప్పర్ ఎక్కడైతే టర్నింగ్ ఉందో ఆ టర్నింగ్ చాలా ఇంతవరకు ఎన్నో ప్రమాదాలు జరిగినాయి, చాలా మంది చనిపోవడం జరిగింది. ఈ రోజు విపరీతమైన పెద్ద ఘోర ప్రమాదం జరిగింది. దానిలో భాగంగా ఇరవై ఒక్క మంది చనిపోవడం జరిగింది. ఈ ఇరవై ఒక్క మందికి ప్రగాఢ సానుభూతి తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా పంతొమ్మిది మంది ఎవరైతే క్షతగాత్రులు ఉన్నారో హాస్పిటల్ తీసుకోవడం జరిగింది. ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తా ఉన్నాను, ఇమీడియట్లీ క్షతగాత్రులకు మంచి ట్రీట్మెంట్ ఇవ్వాలని ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తా ఉన్నాను. అదేవిధంగా భగవంతుని కోరుతా ఉన్నాను, ఇమీడియట్లీ కోలుకోవాలని నేను తెలియజేస్తా ఉన్నాను. అదేవిధంగా ఏదైతే టిప్పర్ ఉందో ఈ టిప్పరు తాడ్పాలిన్ లేకపోవడంతో, ఈ తాడ్పాలిన్ ఉంటే మృతుల సంఖ్య చాలా తగ్గేది. ఈ తాడ్పాలిన్ లేకపోవడంతో ఈ కంకర మరియు ఈ వైట్ డస్ట్ ఏదైతే ఉందో ఈ డస్ట్ తోని లోపల బస్సులో మొత్తం పోయి ఈ పొగ ఏదైతే ఉందో చాలా మంది మీద పడి కంకర పడి చాలా మంది చనిపోవడం జరిగింది. ఈ కారణం దీన్ని ఒక్కసారి ఆలోచించుకొని రాబోయే రోజుల్లో ఏ కంకర లారైనా వితౌట్ తాల్పాన్తో ఎక్కడ తిరగలేకుండా మంచిగా ఫైన్ వేయాలని. అదేవిధంగా చాలా బండ్లు ఓవర్లోడ్ పోతా ఉన్నాయి. ఇంతకు ముందు కూడా ట్రాన్స్పోర్ట్ కమిషనర్ గారికి కూడా మేము లెటర్ ఇవ్వడం జరిగింది. తర్వాత ఈ ట్రాన్స్పోర్ట్ కమిషనర్ లెటర్ ఇచ్చిన తర్వాత కూడా ఓవర్లోడ్ తిరిగితే ఎక్కడ తిరిగితే అక్కడనే వెహికల్ సీజ్ చేసి, ఎందుకంటే ఒక్కోసారి బ్రేక్ పడకుండా ఈ టర్నింగ్స్ ఏవైతే ఉన్నాయో బ్రేక్ పడకుండా ఇబ్బందులు అవుతా ఉంటాయి. దీన్ని ఒక్కసారి ఆలోచించుకొని రాబోయే రోజుల్లో, ఎందుకంటే వెహికల్స్ సోఫిస్టికేటెడ్ అయ్యి వెహికల్స్ చాలా ఫాస్ట్ పోతా ఉన్నాయి. దీన్ని అరికట్టాలి. అరికట్టకపోతే రాబోయే రోజుల్లో ఈ తీవ్రత చాలా పెరుగుతుంది. అందుకోసానికి డిమాండ్ చేస్తా ఉన్నాను, ఏ బండికైనా వితౌట్ తాడ్పాలిన్ ఇసుక లారీ అయినా కంకర్ లారీ అయినా వితౌట్ తాడ్పాలతో ఎక్కడ తిరగొద్దు. అదే విధంగా నేను ఇంకోటి తెలియజేస్తా ఉన్నాను ప్రభుత్వానికి, ప్రభుత్వం ప్రైవేట్ బస్సులో లేకుంటే గవర్నమెంట్ బస్సులా పోతా ఉన్నారు, చాలా మంది చనిపోతా ఉన్నారు. వాళ్లకు ఏదైనా టికెట్ తీసుకొని దాన్ని ఇన్సూరెన్స్ చేసి మినిమం పది లక్షలు మినిమం పది లక్షలు మాక్సిమం ఇరవై లక్షల దాకా ఇన్సూరెన్స్ ఉండేటట్టు వాళ్ళకి తెలియాలి. ఎందుకంటే వీళ్ళ మీద ఆధారపడి చాలా మంది కుటుంబాలు ఉంటాయి. ఈ కుటుంబాలను ఆదుకోలేని పరిస్థితి ఉంటది. అందుకోసానికే వాళ్ళ ఇన్సూరెన్స్ వాళ్ళకు టికెట్ మీద ఇన్సూరెన్స్ చేసి ప్రైవేట్ బస్సులో కూడా అదేవిధంగా గవర్నమెంట్ బస్సులో కూడా దీన్ని ఇంప్లిమెంటేషన్ చేయాలని మంత్రి గారు కోరుతా ఉన్నాం, పొన్నం ప్రభాకర్ గారిని. రాబోయే రోజుల్లో పొన్నం ప్రభాకర్ గారిని ఒకటే కోరుతా ఉన్నాను, ఎట్టి పరిస్థితుల్లో ఏ టిప్పర్ అయినా మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలి, వితౌట్ తాడ్పాలతో ఎక్కడ తిరగొద్దు. ఇసుక లారీలు కూడా ఏంటంటే వితౌట్ తాడ్పాలతో తిరిగితే చాలా మంది కళ్ళల్లో కూడా ఇసుక పడడంతో చాలా యాక్సిడెంట్లు అవుతా ఉన్నాయి. అదే విధంగా ఎక్కడైతే స్టేట్ అండ్ సెంట్రల్ గవర్నమెంట్ ఈ రోడ్స్ ఉన్నాయో, నేషనల్ హైవే అయినా స్టేట్ హైవే రోడ్స్ ఉన్నాయో, చిన్న గుంతలు పడ్డా గానీ ఈ యాక్సిడెంట్ కావడానికి కారణమవుతుంది. ఈ యాక్సిడెంట్ కావడం ఎవరైతే అధికారం ఉంటాడో ఆ అధికారి మీద హండ్రెడ్ పర్సెంట్ చర్యలు తీసుకోవాలి. చర్యలు తీసుకుంటేనే ఎక్కడ చిన్న పిట్టు పడ్డా గానీ ఇమీడియట్ దాన్ని ప్యాచప్ చేసుకుని దాన్ని ముందు పోవడానికి ఆస్కారం ఉంటది. లాంగ్ వేరే రాష్ట్రం నుంచి లారీలు వస్తూ ఉంటాయి. దీన్ని అరికట్టాలంటే ఈ విధంగా చేయాలని నేను డిమాండ్ చేస్తా ఉన్నాను. ఈ విధంగా మీరు మంత్రి గారిని కోరేది ఏంటంటే ఎప్పుడైనా మీరు ఒక్కసారి ఆలోచించుకోండి, ఈ విధంగా మీరు ఇన్స్ట్రక్షన్ ఇవ్వాలని మంత్రి గారిని మేము తెలియజేస్తాం.
అన్నాడ మనుషులున్నారు, జాగ్రత్త అన్నా. చెయ్యి తీయడానికి లేదు పాపము, ఆయన ఆడ తీస్తాం చెయ్యి.
లోపల ఇది ఏమన్నా
టర్నింగ్ అన్నా అసలు ఎంత స్పీడ్.
లోపల ఇది ఏమన్నా?
ये माला लगे वाला हूँ, पानी पिलाएंगे, ठीक है। जरा टाटा ले लो। कंकर गिरने से।
అబ్బబ్బ.